వాటర్లో నీళ్ళు డ్రైనేజీ కలిసిందేమో అని అనుకున్నారు, కానీ అది మెదడు వాపుకు సంబంధించిందా ఏదనేది మేము ఐడెంటిఫై చేస్తున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రమాదం ఏమీ లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ కూడా మొన్న వరదలు వచ్చినప్పుడు కానీ అంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు కానీ పూర్తిగా ఏలూరు కార్పొరేషన్లో శానిటైజేషన్ వ్యవస్థ అనేది పూర్తిగా నిరుపయోగం అయిపోయింది. ఎక్కడా కూడా బ్లీచింగ్ చల్లటం కానీ డ్రైన్లు క్లీన్ చేయటం కానీ ఎక్కడా కూడా లేవు. ఇటువంటి పరిస్థితులు రాకముందే వాళ్ళు మేల్కొని ప్రజలకి మేలు చేయాలన్న ఉద్దేశంతో అవన్నీ కూడా చేసి ఉంటే ఇటువంటి జరగకోకుండా ఉండే సంఘటనలు రేపొద్దున రాబోయే రోజుల్లో అయినా వచ్చేది శీతాకాలం కాబట్టి దీని మీద ఏంటనేది తగు సూచనలు చేసి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరికీ కూడా ఏం జరగకూడవలసిందిగా చూడవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఏలూరులో ఉండబట్టి ఆయన ఇమీడియట్ యాక్షన్ తీసుకుని ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి టీవీలో స్క్రోలింగ్లు కానీ ఇది కానీ ఇచ్చి ఏదన్నా ప్రజలకి ఏదన్నా జరుగుతున్నప్పుడు వెంటనే ఇంటిమేషన్ ఇచ్చి 108కో లేకపోతే పెద్ద హాస్పిటల్కో సంప్రదించమని చెప్పి ఇక్కడ ఒక సెంటర్ పెట్టి ఇమీడియట్ గా దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మేము ఆయన కోరటం జరుగుతుంది.